జగదీష్ రెడ్డి సంచలన ప్రెస్ మీట్, గుడ్డ లూసి ఊడదీసి కొడతా అంటూ సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. కోమటిరెడ్డి బ్రదర్స్కు జగదీష్ రెడ్డి తీవ్ర హెచ్చరిక. వైఎస్ భిక్షతో బతికినోళ్ళు కేసీఆర్ను విమర్శిస్తారా? నల్గొండ జిల్లాకు పుట్టిన పట్టిన శని ఈ ఇద్దరు బ్రదర్స్, ఆంధ్ర బ్రోకర్స్ అంటూ వారిపై సవాలెత్తిన బీఆర్ఎస్ నేత అనమాట. తాను నికార్సైన ఉద్యమకారుడనని, ప్రజల కోసం ఎన్నిసార్లైనా జైలుకు పోయే దమ్మున్న నాయకుడని మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు. తనను విమర్శించే అర్హత కోమటిరెడ్డి బ్రదర్స్కు లేదన్నారు. వారిద్దరికీ బ్రోకర్స్ అని పేరుందన్నారు. పార్టీ నాయకులతో కలిసి ఆయన నల్గొండలో మీడియాతో మాట్లాడారు. అన్నదమ్ములు ఇద్దరు కలిసి నల్గొండ జిల్లా అన్నదమ్ము అక్కడ అన్నదాతలను అయితే మోసం చేశారు. సాగర్ నీళ్లను ఆంధ్రాకు మళ్ళీ అమ్మి అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి వద్ద ముడుపులైతే తీసుకున్నారని ఆరోపించారు. వైఎస్ ఇచ్చిన భిక్షతో బతికినోళ్లు కేసీఆర్పై అవాకులు చవాకులు మాట్లాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. నోరు అదుపులో పెట్టుకోమని మాట్లాడాలని, లేదంటే అక్కడ బట్టలు ఊడదీసి కొడతామంటూ హెచ్చరించారన్నమాట. కాంగ్రెస్లో ఉంటూ బీజేపీకి ఓటేయాలని చెప్పిన దగాకోర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని ఫైర్ అయ్యారు. తన చరిత్ర ఏమిటో, కోమటిరెడ్డి బ్రదర్స్ చరిత్ర ఏంటో చర్చ పెడదామా అంటూ సవాల్ విసిరారు. కోమటిరెడ్డి సోదరులు నల్గొండ జిల్లాకు పట్టిన శని అని, వారికి సంస్కారం లేదన్నారు. ప్రజల ముందు వారి బండారం బయట పెడతామన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ముమ్మాటికి బీజేపీ మనిషేనని, కమలం పార్టీలోకి పోతాడని కాంగ్రెస్ మంత్రులే లీకులు ఇస్తున్నారని చెప్పారు. కేసీఆర్ జోలికి వస్తే అన్నీ కూడా తరిమేస్తామని కూడా హెచ్చరించారు. సో మొత్తంగా చూసుకుంటే ఈయన సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగిందనమాట. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.